Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ నుండి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల రెండవ శనివారం జరగడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమేనండి. మరి ఈ నెల అనగా డిసెంబర్ 13వ తారీఖు అనగా రెండవ శనివారం ఉదయకాలం 9 గంటలకు తార్నాకలో ఉన్న మెట్రో స్టేషన్ ప్రక్కనే ఉన్న సన్మన్ హోటల్ ప్రక్కనే ఉన్న ప్రెసిడెంట్ కన్వెన్షన్లో మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన రీతిగా కదలబోతున్నారు. మరి శక్తివంతమైన ఆరాధన జరగబోతుందండి. శక్తివంతమైన వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సంధించబోతున్నారు. అంత మాత్రమే కాదు, మరి దైవ కార్యాలు మనం చూడబోతున్నాం. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, నెమ్మది లేకున్నా మీరందరూ కూడా కుటుంబాలతో రండి, దైవ దీవెనలు పొందుకోండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? లేవగానే యేసయ్యకి thanks చెప్పారు కదా? అలాగే శ్రేష్టమైన వాగ్దానాలు ఉదయకాలం వింటూ ఎంతగానో మీరు ధైర్యపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. Praise the lord అండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత. అవును కదా? మీ జీవితంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నారు కదా. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి సరైన జీతం లేక, అలాగే ఉద్యోగాలు లేక, అలాగే సరైన స్టేటస్ లేక, ఇంకా వివాహం కాలేదని మిమ్మల్ని అవమానపరుస్తున్నారేమో. అలాగే మీకు ఏమీ లేదు, నీకు ఏ అర్హత లేదు, నీకు ఏ టాలెంట్ లేదని అందరు నిన్ను అవమానపరుస్తున్నారా? ఒకవేళ నీకు ఏ అందచందాలు లేవని ఒకవేళ అవమానపరుస్తున్నారా? ఎటువంటి అవమానాలు ఎదుర్కొంటున్నావు నాన్న నీ జీవితంలో? ప్రతిరోజు అవమానాలు ఎదుర్కొంటూ ఒకవేళ చాలా బాధపడుతున్నావేమో. నువ్వు చేస్తున్న ఉద్యోగాల దగ్గర మీ స్టాఫ్, అలాగే మీ కోలీగ్స్ అందరూ కూడా ఒకవేళ నిన్ను అవమానపరుస్తున్నారేమో. సరైన టాలెంట్ లేదని అంటున్నారా?
అలాగే నీకేం రాదు అని అంటున్నారా? ఒకవేళ నీకేం తెలియదు అని ఒకవేళ నీ కుటుంబంలో అందరూ కూడా అవమానపరుస్తున్నారా? ఒకవేళ నీ జీవితంలో అంత శూన్యతే ఉందేమో, ఈరోజు గుండెంత భారంతో ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, అనేక అవమానాలు ఎదుర్కొంటూ కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో. చూడు, నీలాగనే ఆ రోజు మరి దావీదును కూడా వారి సొంత అన్నలే అవమానపరిచారు కదా. ఏమి లేదని, అంటే ఆయనకి విద్యలు లేవని, అలాగే వాళ్ళ అన్నలందరూ కూడా సైన్యంలో ఉన్నారు, తను ఓన్లీ గొర్రెల కాపరిగానే ఉన్నాడని అందరూ కూడా అన్నలు అవమానపరిచారు కదా. వాళ్ళ అన్న అయితే చిన్న మందర అనేది అన్నాడు కదా. ఎంతగానో అవమానపరిచారు, ఎంత తక్కువ చూశారు, ఎంతగానో తృణీకారం పొందుకున్నాడు దావీదు. దేవుని బిడ్డలారా చూడు, అటువంటి దావీదును దేవుడు ఆశీర్వదించాడు, అటువంటి దావీదును దేవుడు ఘనపరిచాడు. దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు మహారాజుగా చేశాడు. ఏ ఒక అన్నదమ్ములైతే తన అవమానపరిచారో వారి మధ్యే దేవుడు గొప్ప రాజుగా చేశాడు, గొప్ప ఘనతనిచ్చాడు. అదే దేవుడు ఈ ఉదయకాలం నీతో కూడా మాట్లాడుతున్నారు. నీ బంధువులు అవమానపరుస్తున్నారు కదూ, నీ స్నేహితులు అవమానపరుస్తున్నారు కదూ, నీ తోబుట్టువులు అవమానపరుస్తున్నారు కదూ, అలాగే నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ స్టాఫ్ కావచ్చు, అలాగే నువ్వు ఎక్కడున్నా అందరు నిన్ను అవమానపరుస్తున్నారేమో. నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అవమానాలన్నీ కొట్టివేసి నీకు ఘనతనివ్వబోతున్నాడు. నీ జీవితాన్ని ఆశీర్వదించబడుతున్నాడు. ఎక్కడ అవమానపరచబడ్డావో అక్కడే ఘనతను అందుకోబోతున్నావు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చిన యేసయ్యకి thanks చెప్తావా? నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీ అవమానం కొట్టివేయబడుతుంది, నీకు ఘనత రాబోతుంది. సంతోషిస్తున్నావా? ఈ వాగ్దానం బట్టి దేవుని స్తుతిస్తావా? యేసయ్యకి thanks చెప్పి, యేసయ్యా ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడ మహోన్నతుడగు దేవానికి వందనాలు. ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు మాకిచ్చి మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలయ్యా. అయ్యా, మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తున్నాను. అవునయ్యా, మా అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడివి అయ్యా. ఇదిగో తండ్రి, ఈ వాగ్దానం వింటున్న చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో వారు ఎటువంటి అవమానాలు ఎదుర్కొంటున్నారో ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో తండ్రి నాయన, వారి జీవితంలో ఉన్న ప్రతి అవమానాన్ని తొలగించండి, వారికి రెట్టింపు ఘనత దయచేయండి. ఎక్కడ అవమానపరచబడుతున్నారు అక్కడే ఘనత వారికి వచ్చును గాక.
ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి అయ్యా. చదువుకునే వారికి నాయన మంచి ఉన్నతమైన చదువుకునే కృప దయచేయండి. అలాగే నా గృహాలు లేని వారికి సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి. కోర్టు కేసులు విజయాన్ని దయచేయండి ప్రభా. భూ వివాదాలు పరిష్కరించండి ప్రభా. దేవానికే స్తోత్రాలయ్యా. అనాథలైన బిడ్డలను ఆదుకోండి ప్రభానికే స్తోత్రాలయ్యా. దిక్కులేని వారికి ఆశ్రయంగా నిలబడిన తండ్రి నీకు వందనాలు. డిఎస్సి రాస్తున్నారు బిడ్డలు, ఎదుగో తండ్రి అందరికీ మంచి ఉద్యోగాలు బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ కృప నీ క్షేమం పిల్లలకి దయచేయమని అడుగుతున్నాను. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.